వేడి వేడిగా కొబ్బరన్నం పెట్టుకొని దానికి కాంబినేషన్లో chicken curry వేసుకొని తింటే ఉంటుంది అదుర్స్ అంతే. Hi guys, welcome to my channel Priya talks. ఈ రోజు అయితే మనం కొబ్బరి అన్నం అండ్ chicken curry చేసుకుందాం రండి. కొబ్బరి అన్నం అంటే Coconut rice అనమాట. వాటర్ వేయకుండా కోకోనట్ మిల్క్ వేసి చేస్తాము, చాలా చాలా బాగుంటుంది. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ నెయ్యి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేద్దాం. అలానే బారుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు బారుగానే కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగా అస్సలు కట్ చేసుకోకూడదు, టేస్ట్ అస్సలు బాగోదు. అలానే బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా కొన్ని వేసేసుకుందాం. ఇంకా వీటన్నిటిని మంచిగా వేపుకుందాము. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడైతే ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు దీని పచ్చివాసన పోయేంత వరకు అయితే మంచిగా వేపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో పుదీనా కూడా వేసేసుకుందాము. పుదీనా మంచిగా మెత్తబడేంత వరకు మగ్గనివ్వాలి. ఇప్పుడైతే రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకుందాము. ఇంకా పుదీనా కూడా మంచిగా మగ్గిపోయింది. ఒక టూ మినిట్స్ తిప్పుకొని ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు పోసేసుకుందాము. కొబ్బరి పాలు అంటే ఏం లేదు, కొబ్బరిలో కొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకొని బయటికి తీసిన తర్వాత వాటర్ని సపరేట్ చేయాలి, అంతే. కొబ్బరి పాలు వన్ అండ్ హాఫ్ కప్ పోసాను. మీకు రైస్ ఎక్కువ మంది కావాలి అనుకుంటే వాటర్ పోసుకోండి, లేదంటే వాటర్ పోయొద్దు. ఇంకా ఈ వాటర్ మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేద్దాం. ఇప్పుడైతే ఇందులో కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేస్తున్నా. కొబ్బరి పాలు మరుగుతూ ఉన్నప్పుడు పోయాల్సిన అవసరం లేదు, కొంచెం వేడెక్కిన వెంటనే రైస్ వేసేసుకోవచ్చు. ఇంక ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కొంచెం సేపటికైతే ఇలా ఉడుకుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో మీరు సాల్ట్ వేసుకోండి కొంచెం. నేను సాల్ట్ వేసిన క్లిప్ డిలీట్ అయింది. మళ్ళీ మూత పెట్టుకొని ఇంకో ట్వంటీ మినిట్స్ ఉడికించుకుంటే Coconut rice రెడీ. పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి అన్నంకి కాంబినేషన్ ఓన్లీ చికెనే బాగుంటుంది, ఇంకేది బాగోదు. చికెన్ వండినప్పుడే చేసుకోండి. ఇంక ఇప్పుడైతే మనం చికెన్ కూడా ప్రిపేర్ చేసేసుకుందాం రండి. చాలా చాలా సింపుల్ వేలో చూపిస్తాను. ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. నెక్స్ట్ బార్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని వేపుకుందాము. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మీరు కనుక ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకున్న చికెన్ ఇందులో వేసేసుకుందాం. మంచిగా మిక్స్ చేసేద్దాము. మీరు చికెన్ స్కిన్తో తెచ్చుకుంటారా స్కిన్లెస్ తెచ్చుకుంటారా కామెంట్ చేయండి. నాకైతే స్కిన్తోనే ఇష్టం. ఇప్పుడైతే ఇందులోకి సరిపడా సాల్ట్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందాము. అలానే కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేద్దాం. కలుపుకొని దీని మొత్తాన్ని కొంచెం సేపు మంచిగా మగ్గనివ్వాలి. కొబ్బరన్నంలోకి నార్మల్ చికెన్ కన్నా నాటుకోడి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారం కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకుందాం.
ఇప్పుడు ముక్క ఉడకడానికి సరిపోయేంత వాటర్ కూడా పోసుకుందాము. మరీ ఎక్కువ వాటర్ పోసుకోకండి. ఎక్కువ వాటర్ పోసారంటే ఎంత ఉడికినా ముక్కకి మసాలా అనేది ఉండదు. ఇంక ఇప్పుడైతే కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నా. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేద్దాము. చికెన్ మసాలా అంటే కొట్లో అమ్ముతారు కదా, ఆ చికెన్ మసాలానే. ఇంక ఇప్పుడైతే బారుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కొంచెం కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని మిక్స్ చేసేద్దాము. చాలామంది ఇవి కూడా ముందే వేసేసుకుంటారు, అలా వేసుకుంటే టేస్ట్ అస్సలు బాగోదు. ఇంక ఇప్పుడైతే మూత పెట్టుకొని కొంతసేపు ఉడికించుకుందాం. ఓ పది నిమిషాల తర్వాత మూత తీసి ఒక వన్ స్పూన్ పొడి మసాలా వేసుకుంటున్నా. ఇంకా దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసేసి ఇంకో ఐదు నిమిషాలు మంచిగా ఉడికించుకొని కొత్తిమీర వేసేసుకుంటే అయిపోయినట్టే. చాలా సింపుల్గా మీరు కూడా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేడివేడిగా కొబ్బరన్నం వేసుకొని దానికి కాంబినేషన్ chicken curry వేసుకొని మెక్కడమే.